స్వాధ్య ప్రతిభయ జరా విపద్యంతే విశ్వే విధిమద్యా విశద కరాళం యక్ష్వేళం కబలతవత కాలకలన నశంభోస్తన్మూలం తవ జనని తాటంక మహిమా అన్నారు అమ్మా సుధామప్యాస్వాధ్య ప్రతిభయ దేవతలలో బ్రహ్మాదులు కూడా ఒక కోరిక కోరుకున్నారు ఏమిటి ఆ కోరిక అంటే మాకు వృద్ధాప్యం రాకూడదు మాకు రోగాలు రాకూడదు ఈ కోరికలతో వాళ్ళు పాల సముద్రాన్ని మధించారు మధిస్తే అందులోంచి అమృతం వస్తుంది మనం ఆ అమృతం తాగుదాం అనుకున్నారు అని మధిస్తే ఏవో చాలా ఇబ్బందులు వచ్చాయనుకోండి వాళ్ళకి వచ్చిన వాటిలో ఏది వచ్చినా ఎవరో ఒకళ్ళు పుచ్చుకున్నారు ఎవరో ఒకళ్ళు అమృతం వచ్చిన తర్వాత అందరూ పుచ్చుకున్నారు వాళ్ళు మాకు కాదు లోకంలో ఎవ్వరూ పుచ్చుకోము అని వదిలేసింది మాత్రం ఒక్కటే ఉంది హాలాహలం మిగిలినవి అందరూ తలకోటి పుచ్చుకున్నారు ఏదో దేవతలు కొని గుచ్చుకున్నారు రాక్షసులు కొని పుచ్చుకున్నారు ఉచ్చేశ్వరం వస్తే ఆ గుర్రం వచ్చినప్పుడు బలిచక్రవర్తి పుచ్చుకున్నాడు కానీ హాలాహలం వచ్చినప్పుడు మాత్రం ఓ పిసర్ రుచి చూద్దామని లేదు అందరూ వదిలేశారు వదిలేసి పరిగెత్తారు పైగా ఎక్కడికి పరిగెత్తారు అంటే చని కైలాసము చొచ్చి శంకర నివాసద్వార ముంజేరు ఈశుని జవ్వారుకు లడ్డు పడ్డ తల జొచ్చి కుయ్యో ముర్రో విను వాలింపు చిత్తగింపు దయం వీక్షింపు మంచంబుజాన ముఖ్య రక్షణ కళా సౌరం భురించంబురి అందరూ పరిగెత్తుకుంటూ కైలాసనాథుడైనటువంటి పార్వతీపతి పరమేశ్వరుడి దగ్గరికి పరిగెత్తారు ఈశ్వర ఒళ్ళు కొవ్వెక్కి పాలసముద్రాన్ని మదించాం అమృతం రాలేదు హాలాహలం వచ్చింది ఎవరు బుచ్చుకుంటారు దీన్ని లోకములను కాల్చేస్తోంది అది సముద్రం మీదకి దూకితే సముద్రాలు లింకిపోయాయి అరణ్యం మించడితే అరణ్యాలు కాలిపోయి దాన్ని వేడి చూడలేకపోయారు ఆలాహలం యొక్క గొప్పతనం ఏమిటో తెలుసా అండి మీరు ఆలాహలము అన్నప్పుడు ఒక కోణంలో చూస్తే దాన్ని చూసిన వాడు లేడు దాన్ని ఆగి ఇలా వెనక్కి తిరిగి ఇలా చూసిన వాడు లేడు ఎందుకు లేడో తెలుసా అండి దాని వేడటువంటిది సెగ కొట్టేస్తోంది కళ్ళల్లోకి సెగ కళ్ళల్లో కొట్టేస్తోందని అసలు దాని వంకెలా చూడలేదు వెన్నీ పారిపోయారు అందరూ పారిపోయి పారిపోయి అందరూ పరిగెత్తింది ఎవరి దగ్గరికి మీరు లోకల్లో ఒక మర్యాద చూడండి ఏదైనా విపత్తు వస్తే ఓ పని చేయండి మీరేమో ఎందుకైనా మంచిది మీరు ఆయన దగ్గరికి ఒకసారి వెళ్ళండి ఆయన సెల్ కట్టేశారు మీరు వాళ్ళ ఇంటికి వెళ్ళండి ఒకవేళ ఆయన ఉంటే నాకు అక్కడి నుంచి ఫోన్ చేయండి ఈలోగా ఎందుకైనా మంచిది సేఫ్ సైడ్గా నేనేమో ఈయన దగ్గరికి వెళ్తాను ఇక్కడి నుంచి ఫోన్ చేయిస్తానంటారు ఇంతమందికి ఎవరు గుర్తొచ్చారో తెలుసా అంటే హాలాహాలం వచ్చినప్పుడు శివుడు ఒక్కడే గుర్తొచ్చాడు గుర్తు గుర్తురాలేదు అంటే లోకములను రక్షించగలిగినటువంటి శక్తి ఎంతటి అగ్నినైనా లోపలికి పుచ్చుకోగలిగిన అమృతము ఎవరై ఉన్నారు పరమశివుడై ఉన్నాడు కాబట్టి ఇప్పుడు అందరూ చని కైలాసము జొచ్చి అండంలో పోతన గారి హృదయం అది శంకు శంకరునివాస ద్వారముంజేరి మర్యాద ఎటువంటిది అంటే లోపలికి తోసుకుపోవడానికి వీలు లేదు ఆ ద్వారం దగ్గర నిలబడి కుయో ముర్రో వినుమాలింపము చిత్తగింపు ఎలా పడ్డాయో గారికి మహానుభావుడికి అయ్యా మహానుభావా రక్షించు రక్షించు ఎవడండి బాధపడినవాడు కుయో మొర్రో అంటాడు ఏమిటి వీళ్ళ బాధ అంటే ఆయన ఒక్కడే పరిగెత్తను పరిగెత్తట్లేదు ఏమిట్రాంత వేడిగా ఉంది అన్నం అనలేదు పాలసముద్రం దగ్గరే ఉన్నారు శ్రీ మహావిష్ణువు బయటికి వచ్చి చూసి దాన్ని చూసి పరిగెత్తిన వాళ్ళలో బ్రహ్మగారు ఉన్నారు ఎందుకని ఆయన ఏంట్రా ఇంత చప్పుడు వస్తోంది అని చెప్పి బయటికొచ్చి చూసి అక్కడికి వచ్చారు అందుకే ఆ పరిగెత్తిన వాళ్ళలో బ్రహ్మగారు ఉన్నారు అని చెప్పారు చని కైలాసము చొచ్చి శంకరు నివాస ద్వారముంజేరి ఈశుని దెవ్వారికు లడ్డు పట్ట తల మంచుంజొచ్చి కుయ్యో మొర్రో విను మాలింపము చిత్తగింపు దయన్ వీక్షింపు మంచు అంబుజాన ముఖ్యలు బ్రహ్మగారితో సహా అక్కడే ఉన్నారు ఆ రోజున ఎవరు ఎక్కడా లేరు ఎందుకని అందరికీ ఉపద్రవం వచ్చింది విపరీతమైనటువంటి తుఫాను వచ్చేసి గంటకి నూట ఎనభై నుంచి రెండు వందల కిలోమీటర్ల వేగముతో ఈదురుగాలు వీయవచ్చు కూకటి వేళ్లతో సహా పెద్ద పెద్ద వృక్షములు పెకలింపబడవచ్చు టెలిఫోన్ తీగలు తెగిపోవచ్చు ఎక్కడా ప్రసార సాధనములు పనిచేయకపోవచ్చు ప్రజలు అప్రమత్తులై ఎత్తైన ప్రాంతములకు చేరుకోవలసిందిగా విజ్ఞాపన సముద్రం లోటు లోతట్టు ప్రాంతములలో చాపలను వేటాడుటకు మత్స్యకారులు వెళ్లరాదని ఆజ్ఞాపించడమైనది విపరీతమైనటువంటి వర్షముల చేత లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమైపోతాయి కాబట్టి రెవెన్యూ అధికారులు అందరూ కూడా అప్రమత్తులై ఖాళీలు చేయించి ఎత్తు మీద ఉన్న పాఠశాలలకు ప్రజలను తరలించవలసినదిగా ముఖ్యమంత్రి మరీ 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 సమావేశం పెట్టి అధికారులను ఆజ్ఞాపించే ప్రతి అరగంటకి పరిస్థితిని అంతటినీ కూడా అంచనా వేస్తున్నారు హైదరాబాద్ నుంచి బయలుదేరి ప్రత్యేకంగా రైలులో వచ్చేస్తున్నారు అనేక చోట్ల పట్టాలు ములిగిపోయాయి కాబట్టి రైళ్లు తిరగట్లేదు బస్సులు ఆగిపోయాయి రోడ్లకి చెట్లు అడ్డంగా పడిపోయాయి అని కరెంటు పోయి టీవీ కూడా ఆగిపోయింది అనుకోండి ఇప్పుడు చూసొద్దామని ఇందులోకి వెళ్తారా ఎవడింట్లో వాడు బిక్కు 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 బిక్కుమంటూ అందరూ తలుచుకునేటప్పుడు అప్పటి వరకు నా అంత వాన్ని నేనన్నవాడు కూడా ఈశ్వరుడికి వ్యతిరేకంగా చాలా గొప్ప ప్రసంగం చేసేటోడు వేదికి దిగిపోయాక ఇన్నాళ్ళు ఈశ్వరుడు గురించి విన్నాం ఈశ్వరుడు లేడుని కూడా చాలా బాగా ప్రసంగం చేశారండి ఎక్కడ ఇంత శక్తి మీకు అన్న ఏదో భగవద్ అనుగ్రహం లేని అన్నట్టు అలా ఉంటుంది అప్పుడు అందరికీ ఈశ్వరుడే కావాలి అప్పుడు ఈశ్వరుడు ఈశ్వరుడు ఈశ్వరుడని మొదలు పెడతారు అలా ఇప్పుడు ఉపద్రవం వచ్చిన తర్వాత ఎక్కడికి వెళ్ళారు అందరూ కైలాసానికి చేరారు చేరితే ఆయన అన్నాడు ద్వారపాలకులు అడ్డు పెడుతున్నారు శూలాలు ఆగండి ఎక్కడికి వెళ్తారు మీ ఇష్టం వచ్చినట్టు పరిగెత్తడమేనా వస్తారు ప్రభు ఏమిటి పిల్లలందరూ ఏదో అరుస్తున్నారు ఏదో పెద్ద అబ్బాయి బ్రహ్మగారి కంఠంలా ఉంది బాగుమరి విష్ణువు కంఠంలా ఉంది వీళ్ళందరూ వచ్చారు ఇవ్వాలని పాప ఆయన గబగబా లోపల నుంచి పాషించ ఘంటాంఠంగ్ ఠాంగ్ అని గంటలు వాయించుకుంటూ ఆయన బయటకు వచ్చారు ఆయన తెలియదేంటి సర్వజ్ఞుడు ఆయన అన్నాడు ఏమిటి ఇలా వచ్చారు అంతమంది అన్న అబ్బాయి ఏం లేదండి బాహుశక్తి సురాసురుల్దని అప్పాల పాలవిల్లి మధింప హాలాహలంబు జే ఏరి కలంఘమై భువనంబు కోలాహలంబు చేసి చిచ్చులాగమంగుని ప్రాణి సందోహము బతికింపరే దయ దొంగిలింపగణీశ్వర ఒళ్ళు కొవ్వి పాల సముద్రం చిలికాం ఉన్న శక్తులు చాలక ముసలితనము రాకూడదు రోగాలు రాకూడదు అమృతం తాగేద్దామని అది రాలేదు హాలాహలం వచ్చింది ఇప్పుడు మేం కాదు ప్రాణికోట్లు అన్నీ పోతున్నాయి కాస్త మీరు పుచ్చుకుంటారేమో అని వచ్చాను ఆయన ఏమనాలండి మీ మొహం ఎడతా అని లేదా మీరు ఎటు కడుతున్నారో చెప్పండి నేను వస్తాను ఈయన రెండూ అనలేదుట ఆయన ఏం చేశాడో తెలుసా అండి అమ్మవారికి నచ్చ చెప్పుకున్నాడు వెళ్ళి కంటే జగముల దుఃఖము వింటే జలజనిత విషపు వేడి మీ ప్రభువై ఉంటకు వాత్తుల ఆపద గింటించుట దాన ఫలము దానం కీర్తి మృగాక్షియండి ఒక్కనాడు కొడుకు ఊరే ఒక్కసారి రారా చూడాలనుందిరా రారా రారా అంటే నాన్నగారండి ప్రమోషన్ వచ్చిందండి ప్రొబేషన్లో ఉన్నానండి ఇప్పుడు రాకూడదండి మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు సెల్లో దొరుకుతానండి ఒక కొత్త సెల్ తీసుకున్నానండి మీరు ఆ నెంబర్ కొట్టండి మీతో మాట్లాడతాను అన్నాడు తప్ప రాలేదు వాడికి కావేరలో వచ్చి హాస్పిటల్లో ఉన్నాడు కోడలు ఫోన్ చేసింది ఏడుస్తూ మాయ్యగారు మీరు ఒకసారి వస్తే బాగుంటుంది నాన్నగారు నాన్నగారు అంటున్నారండి ఆయనని ఇప్పుడు తల్లి ఒకవేళ ఇన్నాళ్లు మీరు పిలిస్తే రాలేదు ఈ రోహిణీ కార్తిలో ఎక్కడికి ఎడతాం ఏడవనివ్వండి అలాగా దుర్మార్గుణి అందనుకోండి పెద్ద ఆయన అంటాడు అది ఏంటి ఎలా అంటారు తప్పు కొడుకు వాడు ఏదో పాపం దుందుడుగుతనం చేశాడు ఆ దానికే అని పద బయలుదేరదాం ఎక్కడ బయలుదేరతాం పేపర్ చూసారా ఏమి ఎక్కడ తత్కాలం కాదు ఉత్తర క్షణకాల్లో కూడా ఏం లేవుట అంటే జనరల్ కంపార్ట్మెంట్ ఎక్కుదాం రోహిణీ కార్తిలో నెత్తి మీద గొడ్డేసుకుని పెద్ద ఆయన కొడుకు దగ్గరికి ఎడతాడు అలా ఈయన భార్యకి చెప్పుకుంటున్నారు పుచ్చేసుకుంటాను పార్వతి పుచ్చేసుకుంటాను పార్వతి అని అంటే ఆవిడ చూసి చూసి ఎంత ఔదార్యం అండి శివుడంటే శివుడంటే ఔదార్యం తండ్రి అండి లోకాలకి అందుకే కాళిదాస్ ఒక్క మాట చెప్పాడు వాగద్ధ విభ సంపృతవు వాగద్ద ప్రతిపత్తయ్యే జగత పితరవు అందే పార్వతీ పరమేశ్వరవు అని చూసావా నీ అన్నగారు శ్రీ మహావిష్ణువు లోకాలని కాపాడాలి లోకాలన్నీ పాడైపోతాయని పెట్టుకుంటారు అందుకని లోకాలని కాపాడతాను పార్వతి అంటే ఆవిడది సరే మీ ఇష్టం ఎలా కావాలంటే అలా గుర్చేసుకోండి ఇప్పుడు ఆయన బయటికి వచ్చి అందరూ చూడ్డానికి భయపడ్డారు ఈయన దానికి ఎదురెళ్ళారు ఎదురెళ్ళి దాన్ని చేత్తో పట్టుకున్నారు పట్టుకుని ఇలా నలిపారు దాన్ని నేరేడు పండంత చేశారు చేసి జంబూపలంబున సర్వంకషమును మహావిషమును ఆహారించే హేలాగతిని దాన్ని చక్కగా నోట్లో పెట్టేసుకున్నారు నోట్లో పెట్టేసుకుని మింగి కడుపులోకి వదిలిపెట్టకుండా ఆ కంఠంలో పెట్టుకున్నాడు పెట్టుకున్నాడు కాబట్టి ఆయనకి నీలకంఠ అని ఒక పేరు వచ్చింది అయితే ఇక్కడ ఒక గమ్మత్ అయినటువంటి విషయం ఒకటి చెప్తుంటారు శివానందలహరిలో శంకరాచార్య వారు ఎప్పుడు ఎలా కావాలో అలా తిప్పేస్తారు ఆయన సంఘటనని ఆయన అన్నారు నువ్వు మహాజ్ఞానివి కదా నీకు అలంకారాల మీద ఆసక్తి ఉండదు మా తల్లి పార్వతీదేవి మెళ్ళో ఏదైనా వేసుకోండి మెళ్ళో ఏదైనా వేసుకోండి అంత తెల్లగా ఉంటారు ఏమీ వేసుకోరు ఎప్పుడు మీరు మీ సింప్లిసిటీ అంటోందని మళ్ళీ బయట ఆభరణాలు వేసుకోవడం ఇష్టం లేక మెళ్ళో కంఠంలో హాలాహలం పెట్టుకుంటే నీల నీల పతాకంతో కూడిన మణి వేసుకున్నట్టుంటుందని హాలాహలం కంఠంలో పెట్టుకున్నావా శంకరా అని అడిగారు అలా ఆయన ఆ రోజున నీలకంఠుడయ్యాడు ఇప్పుడు శంకరాచార్యులు వారు అంటారు సౌందర్యలహరి దగ్గరికి వచ్చేటప్పటికన్నారు సుధామప్యాస్వాద్య ప్రతిభయరా మృత్యుహరిణీం విపద్యంతే విశ్వే విధి విశదహ ఏదమ్మా నూరు మఖములు నూరు యజ్ఞములు చేసినటువంటి వాడు ఇంద్ర పదవిని పొందాడు ఆ ఇంద్రుడేడి వెళ్ళిపోయాడు కాలగతిలో అమృతాన్ని తాగినటువంటి బ్రహ్మగారు ఏడి వెళ్ళిపోయారు ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క బ్రహ్మగారు వెళ్ళిపోతున్నారు వెళ్ళిపోతుంటే అయ్యో లోకాలన్నింటినీ సృష్టించడానికి మొట్టమొదట వచ్చినటువంటి వాడు పెద్ద ఈన ఈయన పుర్రే కూడా బొత్తిగా అలా పడిపోవడమే బాగుండదని పాప ఆ పుర్రికి ఏమైనా మంచి స్థానం ఇద్దాం అనుకున్నట్ట ఇంట్లోనూ అక్కడ పెడితే ఏమిటండి ఇంట్లో పుర్రెట్టుకున్నారు ఇంట్లో పుర్రెట్టుకున్నారు అనుకుంటారని చిన్నతనంలో మా నాకు కూతురు పుట్టిన కొత్తల్లో నా కూతురికి ఒక నాలుగైదేళ్ల వయస్సుండగా మా ఇంటికి ఒక బంధువుకి వచ్చారు ఒక వృద్ధురాలు ఆవిడ వాష్ బేసిన్ దగ్గర మొహం కడుక్కుంటూ ఆవిడ కట్టుడు పళ్ళు ఆ పళ్ళు తీసి వాష్ బేసిన్ మీద పెట్టారు పెట్టి ఆవిడ మర్చిపోయింది ఆ పళ్ళు పెట్టుకోవడం మర్చిపోయి ఏదో మాట్లాడుతూ ఉరే అని నాతో మాట్లాడుతూ వచ్చేసింది చక్కగా ఆరున్నరకో ఎప్పుడో లేచి బ్రష్ కట్టుకుని మా అమ్మాయి వాష్ బేసిన్ దగ్గర నిద్రకాళ్ళతో వెళ్ళి ఇలా చూసింది పళ్ళు ఉన్నాయి అమ్మో పళ్ళు అరిచి పారిపోయింది అంటే అవి చిన్ననానమ్మ పళ్ళమ్మ చిన్ననాన్నమ్మ పళ్ళమ్మ అని ఎంత చెప్పినా మర్నాడు ఈ జ్వరం వచ్చింది దానికి ఆ జ్వరంలో పళ్ళు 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 అని కలవరించింది అలా పుర్రి తీసుకొచ్చి ఇంట్లో పెడితే ఏ పిల్లలో వస్తే బెంగెట్టుకున్నానుకున్నారో ఏమో ఆయన అందుకని ఇంట్లో ఎందుకు గొడవ మెల్ల వేసుకుంటే గొడవ వెళ్ళిపోతుందని ఓ పుర్రి వేసుకున్నట్టు అది మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఏమైందంటే ఓ పెద్ద హారం ఒకటైంది అంటే ఇప్పుడు పుర్రిలమాల ఎందుకు వేసుకున్నాడు అంటే ఆయన చేతకాక వేసుకోలేదు ఒక్కొక్క యుగంలో వెళ్ళిపోయినటువంటి బ్రహ్మగారుల పుర్రెల బొత్తిగా రుద్రభూమిలో పారేస్తే ఏం బాగుంటుందని మెడలో వేసుకుంటూ వచ్చాడు ఇన్ని బ్రహ్మల పుర్రెలు ఉన్నాయి బ్రహ్మ మస్త కావలిమశివాయ అన్నారు శంకరాచార్యుల వారు ఇంతమంది బ్రహ్మలు వెళ్ళిపోయారు ఈయన మాత్రం అలాగే ఉన్నాడు ఇలా ఎలా ఉండిపోయాడో తెలుసా అమ్మా అమృతం తాగిన వాళ్ళు వెళ్ళిపోయారు నూరు యజ్ఞాలు చేసిన వాళ్ళు వెళ్ళిపోయారు ఈయన మాత్రం చక్కగా కొత్త పెళ్లి కొడుకులా అలాగే ఉన్నాడు జుట్టు కూడా తెల్లబడదు ఎందుకు తెల్లబడదు అంటే అమ్మా ఆయన శక్తి కాదులే అమ్మా విశ్వే కాదులేపద్యమాద్యాది విషద కరాళం నశంభోస్తం మూలం అది శంకరుడి గొప్ప కాదమ్మా తవ జనని తాటంక మహిమ అమ్మా నీ చెవులకి తాటంకాలున్నాయే ఆ సౌభాగ్య సూచన యొక్క గొప్పతనం అందుకే విషం తగిన బతికున్నాడు ఆయన అన్నారు తాటంకములు ఎంత గొప్ప సౌభాగ్య సూచనలో శంకర భగవత్పాదులు సౌందర్య లహరిలోనూ ఆ శ్లోకంలో చెప్పారు అదే తాటంకాలతో శంకరాచార్యులు వారు ఇంకొక అద్భుతమైనటువంటి శ్లోక రచన చేశారు అసలు శంకరులకి ఎలా వస్తాయిరా ఈ ఊహలనిపిస్తుంది శంకర వాంగ్మయం ఏమి శంకర వాంగ్మయం అంటే నిజంగా మహానుభావుడిది కాలడి శంకరుడు కైలాస శంకరుడు ఈశ్వర సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివోమే అస్తు సదాశివోం ఈశాన సర్వ విద్యానాం అని కదా అందుకే మహానుభావుడు అటువంటి సాహిత్యాన్ని అటువంటి వాంగ్మయాన్ని ఇవ్వగలిగారు కనుక మనకి ఆ తల్లి తాటంకముల గురించి విన్న ఆ తాటంకములను దర్శించిన మనం రే పొద్దున్న మన ఆడపిల్లల పెళ్లిళ్ళు చేసినప్పుడు అటువంటి సౌభాగ్య సూచనలై ఆ పిల్ల చక్కగా పసుపు కుంకాలతో సంతోషంగా ఉండాలని కోరుకుంటే మన ఆడపిల్ల చెవిలో ఒక తాటాకు ముక్క పెట్టి పెళ్లిపీటల మీద కూర్చోపెట్టిన సువాసినులు అప్పుడప్పుడు తాటంకములను చిన్న చిన్న తాటాకు ముక్క చెవిలో పెట్టుకుని తీస్తున్న అఖిలాండేశ్వరి అమ్మవారి తాటంకాల దర్శనం చేసిన లలితా సహస్రనామ స్తోత్రంలో ఈ నామాన్ని అనుసంధానం ప్రతిరోజు చేసిన సౌభాగ్య స్థానము రక్షింపబడుతుంది అంత గొప్ప నామం ఈ నామం అందున ఎప్పుడు చెప్పుకున్నాం శుక్రవారం నాడు సాయంకాలం చెప్పుకున్నాం అందుకే లోకంలో ఒక మర్యాద ఉందండి ఆడపిల్ల పెళ్లి చేస్తుంటే ఇంకా పెళ్లికి ఆ అమ్మాయి ముహూర్తానికి దగ్గర పడుతుండనగా రెండు చేస్తారు ఒకటి మహాసంకల్పం చేస్తారు పెద్దలు అక్కడ ఉన్నటువంటి రుత్విక్కులు మహాసంకల్పం జరుగుతారు సువాసినులు ఏం చేస్తారంటే తప్పు లేకుండా చదవడం వచ్చిన వాళ్ళని తీసుకెళ్లి ప్రత్యేకంగా వాళ్ళని చక్కగా కూర్చోపెట్టి శ్రీమాత దగ్గర నుంచి అమ్మవారు ఆ మెడలో ఉన్నటువంటి మాంగల్యం ఉన్నటువంటి వరకు శబద్ధ మాంగల్య సూత్ర కంధర మహాకామేశ్వరుడి చేత కట్టబడినటువంటి మంగళ సూత్రము ప్రకాశిస్తున్నటువంటి కంఠమున్న తల్లి అన్న నామం వరకు వాళ్ళు చదువుతూ ఉండగా తాళి కట్టిస్తే ఆ పిల్ల జీవితంలో చక్కగా అన్ని విధాల అభ్యున్నతిని పొందుతుంది అంత గొప్ప నామాల్ని ఆ నామాలు వినడం వల్ల మన సౌభాగ్యాన్ని మనం నిలబెట్టుకోగలిగిన శక్తిని మనకి కృప చేస్తూ వసిన్యాది దేవతల చేత ఆ రోజున అమ్మ స్తోత్రం చేయిస్తే వ్యాసభగవానుడు గ్రంథస్థం చేస్తే శంకర భగవత్పాదుడు సౌందర్య హరినిస్తే భాస్కర రాయల వారు ఇస్తే ఈనాడు ఇంత పరమ పవిత్రమైన అసుర సంధ్య వేళ మనం చక్కగా అమ్మవారి గురించి ఈ నామాన్ని నా చేతనైనంత మేర అమ్మ పలికించినంత మేర మీకు చెప్పి ఉన్నాను పరమభక్తితో అవధరించి ఉన్నారు ఈ కారణం చేత అందరి ఇళ్ళు సౌభాగ్య స్థానములై చక్కగా పిల్లా పాపలతో పసుపు కుంకాలతో సంతోషముగా ఉండే స్థితి కలుగుగాక ఈయన అస్తమానం ఇలా చెప్తాడని మీరు అనుకోకండి నేను ఇది చాలా పరమ పవిత్రమైన నామం అనుకున్న రోజు మాత్రమే ఈ మాట చెప్తుంటాను అప్రదక్షిణంగా ఇలా వెళ్ళకండి అమ్మవారి దగ్గరికి అంటే మర్యాద ఒకటి ఉంటుంది గౌరవం చూపిస్తూ వెళ్ళాలి అందున శ్వాసినీత్వం ఉండడానికి కారణం అమ్మవారి అనుగ్రహమే చక్కగా మీరందరూ ఏం చేస్తారంటే ఇలా ప్రదక్షిణ పురస్సరంగా ఒక్కసారి అలా వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకుని ఇవాళ ఇంటికి వెళ్ళండి దాని చేత మీ అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని నేను ఈ మాట చెప్పాను తప్ప మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం నా ఉద్దేశ్యం కాదు అని గ్రహించండి